అందరికీ నమస్కారం. నా పేరు చిగిరిపల్లి మదన్ కుమార్. నేను అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు వహిస్తున్నాను. మరి ఈ రోజు చూసుకుంటే మన టెక్కలి రవీంద్రభారతి స్కూల్ వద్ద మనం ఉన్నాము. ఇదే స్కూల్ వద్ద ఈ సంవత్సరంలోనే జనవరి తొమ్మిదవ తారీఖున మన ధర్నా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానిపై ఎవరు కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. దీనికి పర్మిషన్స్ లేవని మనకి స్థానిక ఎంఈఓ గారు మరి డిఈఓ గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. స్కూల్ యాజమాన్యం కూడా మనకు పర్మిషన్స్ లేవని ఒప్పుకోవడం జరిగింది. కానీ పర్మిషన్ లేనందుకు ఇప్పటి వరకు కూడా దీని మీద ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేదని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ఉన్నతాధికారులను ప్రశ్నిస్తుంది. అలాగే మనం ఈ రోజు ఇక్కడికి వచ్చిన వెంటనే డిఈఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. వెంటనే అతను ఈ మన స్కూల్కి రావడం జరిగింది. రేపు ఇదే స్కూల్ ను అతను తాళాలు వేస్తానని అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. ఆ మాటపై స్థానిక డిఈఓ గారు వెంటనే దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని యెడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్ర ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉందని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. మళ్ళీ అదే విధంగా ఈ స్కూల్ కు గత మూడు సంవత్సరాలుగా ఎటువంటి ఫైర్ గానీ, గ్రౌండ్ గానీ, ఎటువంటి ఇది కూడా పర్మిషన్స్ కూడా లేవు. అలా.